నమస్కారం, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. నేను Sumitra. Hello friends, hi friends, ఇవి సోషల్ మీడియా పిలుపులు. ఈ పిలుపులకు సగటు జనాలు పరవశించిపోతున్నారు. తియ్యటి పలకరింతలు లాంటి తియ్యటి పిలుపులు తప్ప సబ్జెక్ట్ ఏమీ ఉండదు. నవీన ఆయుర్వేదంలో ప్రతి ఆయుర్వేద వైద్యుడు తనదైన శైలిలో ఏదో ఒక కొత్త విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారు. ఇటీవల మదీనా దగ్గర పాతకాలం తొంభై ఏళ్ల వైద్యుడు ఇంగ్లీష్ సూపర్ స్పెషాలిటీ అంత ఈజీగా ఉండటం ఐదు వందల ఏళ్ల హైదరాబాద్ చరిత్రకు నిదర్శనం. మనం ఒక్కసారైనా జీవితంలో ఆయుర్వేద వైద్యుణ్ణి కలిస్తే ఓ సరికొత్త ప్రపంచం పరిచయం అవుతుంది. వైద్యంలో చైతన్య స్రవంతిని రగిలించే వైద్యరత్న డాక్టర్ బుక్కా మహేష్ బాబు గారు, ఎండి, పద్నాలుగు తరాల వైద్య వారసులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ఆయుర్వేద పరిభాషలో షుగర్ వ్యాధి వచ్చిందంటే ఏంటి అసలు?
సి ఆయుర్వేద పరిభాషలో చెప్పాలి అంటే మనం ఏమిటంటే షుగర్ అంటున్నాం. షుగర్ అంటే షుగర్ వచ్చింది, షుగర్ వచ్చింది ఏమండి ఏమిటంటే అమ్మో నాకు ఈ మధ్య షుగర్ వచ్చిందండి, నేను ఈ మధ్యకాలంలో రైస్ తగ్గించాను. షుగర్ అంటే చక్కెర వ్యాధి అని అర్థం. అదే ఆయుర్వేద పరిభాషలో ఏంటి, మధుమేహం. మధు అంటే తీయదనం, మేఘ వ్యాధి. ఆయుర్వేదంలో ఇట్లాంటి వ్యాధిని మేఘ వ్యాధి కింద చెప్తారు. మధుమేహం అంటే తీయగా మూత్రం పోతుంది కాబట్టి మధుమేహము అన్నారు. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే మీరు ఆయుర్వేదం అభివృద్ధి చెందింది, ఇతర వైద్యాల కన్నా భిన్నంగా ఉంది. మనం పదిహేనో శతాబ్దము పదహారో శతాబ్దం వరకు వెళ్తే ప్రపంచవ్యాప్తంగా భారతీయ వైద్యమే అన్ని వైద్యాల కన్నా గొప్పగా ఉండేది. ప్రపంచమంతా అందరూ వచ్చి ఇక్కడే చదువుకున్నారు. ఇన్ని గొప్ప గొప్ప మాటలు మాట్లాడేటటువంటి ఈరోజు అలోపతి డాక్టర్లు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సెవెంటీన్త్ ఎయిటీన్త్ సెంచరీ వరకు అంతా కూడా ఆయుర్వేదంలో ఉండేటటువంటి లిటరేచర్ని వాళ్ళ యొక్క వైద్య పుస్తకాల్లో ఉండేది. ఎయిటీన్త్ సెంచరీ తర్వాతనే వాళ్ళ పుస్తకాలు మొత్తం రివరైట్ చేసి రాసుకున్నారు. సో కాబట్టి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా వ్యా చక్కగా పరీక్ష చేసి తెలుసుకునేటటువంటి వ్యాధి ఏదైనా ఉంది అంటే మధుమేహం. మధుమేహంలో మూత్రాన్ని తీసుకొని పరీక్ష చేసే విధానాన్ని ప్రపంచంలో మొట్టమొదటిసారిగా పరీక్ష చేసి చెప్పినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయుర్వేదం మాత్రమే.
కావాలంటే చెక్ the records. నేను చెప్పే నేనేమో ఉత్తగా ఏదో నాకే తోస్తే చెప్పేది కాదు. నేను ఇలా మాట్లాడుతున్నాను అంటే ఒక రికార్డెడ్ ఎవిడెన్స్ని నేను మాట్లాడుతున్నా. నేను మొత్తం ఇంటర్నెట్ను కానీ ప్రపంచంలో ఉండేటటువంటిది అన్నిటినీ పరిశీలించి ఒక ఒక అభివృద్ధిపరచబడినటువంటి ఒక విషయాన్ని, ఒక కాన్సెప్ట్ని చెప్తున్నాను. ఇది ఇది అంతే. కాదంటే చెక్ the records, records చూసుకుని మాట్లాడండి. మాధవ నిదానంలో మధుమేహ వ్యాధి గురించి ఒక చక్కని ఒక చాప్టర్ ఉంది. దానిపైన మధుమేహ వ్యాధిని ఎట్లా నిర్ధారిస్తారు, ఎందువల్ల వచ్చింది, దేన్ని మధుమేహం అంటారు, మూత్రాన్ని పరీక్షించి రకరకాలైనటువంటి విధి విధానాన్ని చెప్పడం జరిగింది. ఒక్కోసారి బ్లడ్లో ఉంటుంది, మూత్రంలో ఉండదు, మూత్రంలో ఉంటుంది, బ్లడ్లో ఉండదు అన్నట్లు. సో కాబట్టి నిర్ధారణ చేసేటప్పుడు మూత్రాన్ని ప్రామాణికంగా తీసుకోవాలన్నది వైద్యశాస్త్రం చెప్తుంది. సో మూత్రాన్ని పరీక్షించి మధుమేహం ఎలా వస్ ఎలా ఉంటుంది, ఏ రకాలుగా ఉంటుంది అనేది చెప్పడం జరిగింది. తర్వాత ఆనువంశికంగా ఉండేటటువంటి దాన్ని కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఈ రోజు వరకు ఆనువంశికంగా వచ్చిన దాన్ని ఎవరైనా తగ్గిస్తున్నారా? లేదే. అసలు ఉన్న టైప్ టూ డయాబెటీస్ని తగ్గించలేకపోతున్నారు. సో కాబట్టి మనము ఈ రోజున్నటువంటి ప్రపంచ పరిస్థితులను అనుగుణంగా మధుమేహ వ్యాధిని ఒక డీటెయిల్గా అన్ని వైద్య శాస్త్రాల్లో ఏం చెప్పారు, అసలు ఆ వైద్య శాస్త్రాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, సో మధుమేహం అంటే ఏమిటి, మధుమేహాన్ని తగ్గించుకోవడానికి ఏమేం మార్గాలు ఉన్నాయి అని స్టడీ చేయాలి. అంతేగాని మధుమేహం వచ్చిందంటే తగ్గదు, మధుమేహం వచ్చిందంటే తగ్గదు, మధుమేహం వస్తే ఒక్కసారి వస్తే తగ్గదు, దీనికి మందులు వాడుతూనే ఉండాలి, సో అది కూడా తగ్గకపోతే ఇన్సులిన్ తీసుకోవాలి, తీసుకుంటూనే ఉండాలి అని ఇట్లా చెప్పడమేటటువంటి విధి విధానంగా ఉంది. కానీ వ్యాధి తగ్గించే దశ దిశ అనేటటువంటిది ఈరోజు ప్రపంచంలో లేనే లేదు. కాబట్టి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించినట్లయితే ఆయుర్వేద వైద్యులే ఎంతో ముందున్నారు. మధ్యయుగాల కాలం నాటికే వ్యాధిని నిర్ధారించి వ్యాధిని నిర్ధారణ చేసి తగ్గించే దిశలో కూడా వాళ్ళు పనిచేశారు.
సార్, అంటే ఏ లక్షణాల ద్వారా ఫస్ట్ దీన్ని గ్రహించాలి?
సో ప్రధానంగా ఏంటి అంటే తిన్న వెంటనే మళ్ళీ ఆకలి వేయడం, సో శరీరంలో నీరసత్వం రావడం, అతిమూత్రము, తర్వాత చెమటలు పట్టడము. సో ఈ ముఖ్యంగా ఈ నాలుగు ప్రధానమైనటువంటి లక్షణాల ద్వారా మనం మధుమేహాన్ని, ఇది మధుమేహము అని అనుమానపడడానికి మనకు ఆస్కారం ఉంది. సాధారణంగా మనకు అందరికీ ఏంటి అంటే ఇట్లాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఎందుకైనా మంచిదని తరచుగా మూత్రానికి వెళ్ళడం, రాత్రి పడుకున్నప్పుడు వెంటనే లేచి మళ్ళీ మూత్రానికి వెళ్ళడం, ఇట్లాంటి లక్షణాలు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు షుగర్ ఉందని మనకు తెలిసిపోతుంది అన్నట్టు. సో సాధారణంగా మనం అందరం కూడా తెలుసు, లేదా జనరల్గా ఏదో టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళాము, ఒకసారి బ్లడ్ టెస్ట్ కూడా చేయించుకుంటే మంచిదని చూసుకున్నప్పుడు మనకు అనిపిస్తుంది.
కానీ పూర్వం రోజుల్లో ఏం ఇట్లాంటి లక్షణాలు కనిపిస్తే మనకు మధుమేహం వస్తుంది అనుకునేవాళ్ళు. ఏమిటి? తిన్న వెంటనే మళ్ళీ ఆకలి రావడం, తొందరగా అలసిపోవడం, చెమటలు పట్టడం, తర్వాత మూత్రం వెంట వెంటనే మూత్రం రావడం, ఇట్లాంటి లక్షణాలు గమనించినప్పుడు మధుమేహం వచ్చిందా అని మనం అనుమానించాల్సినటువంటి ఆస్కారం ఉంది. సో అయితే ఇక్కడ తమాషా ఏమిటి అంటే, ఎందువల్ల వస్తుంది అనే విషయము ఆయుర్వేదంలో ఏం చెప్పారని చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను. మధుమేహం ఎందుకు వస్తుంది? మనకు కొన్ని దేవాలయాల్లో బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. ఈజిప్ట్ పిరమిడ్ల పైన కూడా బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి. బాగా ఇంత పెద్ద పొట్టలు ఉన్నటువంటి వాళ్ళు, అలా కూర్చొని ఉండేవాళ్ళు. సో మనకు పెద్ద పొట్టలు ఉండేటటువంటి బొమ్మలు కూడా కనిపిస్తూ ఉంటాయి టెంప టెంపుల్స్ పైన. సో ఇవన్నీ ఏమిటి అంటే, ఎవరైతే తిని కూర్చుంటారో, ఎవరైతే శారీరక శ్రమ ఉండదో, ఎవరైతే మధుర పదార్థాలు అధిక మొత్తంలో తీసుకుంటారో, ఎవరైతే తీసుకునే ఆహార పదార్థం యొక్క క్వాంటిటీ అధిక మొత్తంలో తీసుకుంటారో, ఇట్లాంటి వాళ్లకు ప్రధానంగా మధుమేహం వస్తుంది అని వాళ్ళు చెప్పారు. ఆ లెక్కన ఆలోచిస్తే భారతదేశం అనేటటువంటిది ఈరోజు మధుమేహానికి మొత్తం ప్రపంచానికే క్యాపిటల్గా ఉంది. ఈరోజు మన ఆహార పదార్థాలు తీసుకున్నట్లయితే శీతల పానీయాలు కానివ్వండి, జంక్ ఫుడ్ కానివ్వండి, పిజ్జాలు, బర్గర్లు, ఏమిటంటే ఓ పరపర పరపరలాడిచేస్తున్నాం అన్నట్టు ఇంచుమించు. సో ఇంత పరపరలాడించినప్పుడు సో పిల్లలు కూడా వాళ్ళ శరీరం బరువు కన్నా అధిక మొత్తంలో ఉన్నారు. సో శారీరక శ్రమ లేదు. సో పద్దస్తమానం సెల్ ఫోన్లు పట్టుకొని ఉంటున్నారు, లేదా టీవీలు గుడ్లప్పగించి చూస్తూ కూర్చుంటాం. సో ఎక్కడ పని లేదు, ఏం ప ఏం శరీరానికి పని లేదు. సో ఇట్లాంటి కార్యక్రమాలు ఉండడం వల్ల మనకు మధుమేహం అనేటటువంటిది ఖచ్చితంగా వచ్చేటటువంటి ఆస్కారం ఉంది. పిన్న వయస్కులలో కూడా మధుమేహం కనిపిస్తుంది. కాబట్టి సో మనం మారినటువంటి జీవన శైలి ప్రధానంగా మధుమేహం రావడానికి కూడా దోహదం చేస్తుంది. ఈ విషయంలో మాత్రం ఆయుర్వేదం కంట్రిబ్యూట్ చేయడానికి కావలసినంత ఉంది.
మధుమేహం రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ ఫస్ట్ నుంచే?
సో ఇక్కడ మనం మధుమేహం ఎందుకు వస్తుందో అన్న విషయాలను కనుక మనం గమనించినట్లయితే, వాటిని కనుక జాగ్రత్తగా ఆచరించినట్లయితే మధుమేహం రాకుండా ఉండడానికి మనం జాగ్రత్తలు తీసుకున్నట్లే. రాకుండా ఉండడానికి మనం ఇవి చేయాలి. ఎట్లా? So let us find out. ఒకటి మొదటి, సో శరీరానికి తీసుకునే ఆహార పదార్థాల్లో ప్రధానంగా తెలుగు వాళ్ళల్లో కానీ మలయాళీస్లో కానీ షుగర్ ఎక్కువ వస్తుందని చాలామంది మాట్లాడుతూ ఉంటారు, ఇండియా మొత్తం వచ్చినప్పటికీ కూడా. కారణం ఏంటయ్యా అంటే మలయాళీస్ ప్రధానంగా ఏంటంటే టోపియోకా ఎక్కువ వాడుతూ ఉంటారు. ఆహార పదార్థాలు ప్రతి దాంట్లో టోపియోకా వాడుతూ ఉంటారు, అంటే చిలగడ దుంపలు అవి వాడుతూ ఉంటారు.
సో అలాగే తెలుగు వాళ్ళు ఏంటంటే రైస్ తినకుండా ఉండలేదు, చచ్చిపోతారు రైస్ తినకపోతే. అమ్మో రైస్ లేకుండా ఎలా అండి, ఎలా తినకుండా ఉంటామండి, ఏమండి కొంచెమైనా తినొచ్చునా, నేను తినకుండా ఉండలేను, నన్ను నీరసం వచ్చి పడిపోతానండి అంటారు. సో తెలుగు వాళ్లకు ఆహార పదార్థాల్లో రైస్ లేకపోతే బతకలేరు. ఆ పైగా మనం ఒకప్పుడు లాగా దంపుడు బియ్యం లాంటివి దంచి పొట్టు తీసుకునేటటువంటి ఆహార పదార్థాలు తీసుకోవట్లేదు. మనం ప్రధానంగా ఏమిటంటే బాగా పాలిష్ పెట్టినటువంటి రైస్ తీసుకుంటూ ఉన్నాం, దాన్ని కూడా క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాం. సో దీనివల్ల ఏమవుతుందంటే శరీరంలోకి రక్తంలోకి చక్కెర నిల్వలు గుట్టలు గుట్టలుగా పోయేటప్పటికీ శరీరం ఆ లెవెల్లో ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోతుంది. అందువల్ల మధుమేహం వస్తుంది. కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే జీవనశైలి లోపించడం వల్ల వచ్చేటటువంటి వ్యాధి. కాబట్టి లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో ప్రధానంగా అయినటువంటి శీర్షికలో కనిపించేటటువంటిది ఏంటి అంటే మధుమేహం. సో కాబట్టి మనం జీవన శైలిలో మార్పులను చేసుకున్నట్లయితే ప్రధానంగా ఈ వ్యాధిని తగ్గించుకోవచ్చు. అందుకే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, దాదాపు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినప్పటి నుంచి అధిక మొత్తంలో ఆయుర్వేదం స్టఫ్ ఎవరైనా మాట్లాడారు అంటే ఎక్కువ గొడవలు చేసింది ఎవరయ్యా అంటే బుక్కా మహేష్ బాబు. అప్పుడెప్పుడో రెండు మూడు టీవీ ఛానల్స్ హెల్త్ పైన వచ్చేది అన్నట్లు. సో అందులో చాలా పెద్ద గలాటా చేసింది, ఎక్కువ లెవెల్లో మాట్లాడింది, ప్రజలను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది, ప్రపంచవ్యాప్తంగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది బుక్కా మహేష్ బాబు. టీవీ నైన్ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా నేను మాట్లాడుతూనే ఉన్నాను ఆయుర్వేద వైద్యం పైన. సో ఇది చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ అన్నట్లు. సో కాబట్టి మీరు చాలా కాలాతీతం చేశారు. ప్రజలు ఆయుర్వేద వైద్యాన్ని తూష్ణీకరించి చాలా నిర్లక్ష్యం చేసుకుంటున్నారు, బాగుపడే వాళ్ళు కోకలుగా ఉన్నారు. సో కాబట్టి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఏవైతే వచ్చాయో అందులో ప్రధానంగా మధుమేహమే ప్రధానమైనది. మధుమేహం వ్యాధి ఆయుర్వేద డాక్టర్ ఏ మామూలు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కానీ అద్భుతంగా తగ్గిస్తాడు, టైం ఇస్తాడు, చూస్తాడు, చేస్తాడు. ఇక అనుభవం ఉన్నటువంటి డాక్టర్ అయితే అవలీలగా తగ్గించేస్తాడు. కాబట్టి ఆయుర్వేద వైద్యుని నమ్ముకోండి. అంతేకాని హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు మీకు ఒక కొత్త మూలిక చూపిస్తాను ఫ్రెండ్స్, నాతో పాటు జస్ట్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, దీనివల్ల ఎన్ని లాభాలు పొందుతారో తెలుసా ఫ్రెండ్స్, మీకు మీకు తెలీదు ఫ్రెండ్స్, నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా ఆలకించండి ఫ్రెండ్స్, చూడండి friends, just follow me friends చెప్తే ఈ గన్నయ్య గాళ్ళు ఎవడైతే మాట్లాడుతూ ఉంటారో జుమ్ అనుకుంటూ తుమ్మెదలాగా ఆయన వెనకాలే చూస్తూ పోతుంటారు. ఓ మూడు లక్షల మంది చూస్తారు. ఏముండదు సబ్జెక్ట్ అసలు. ఈ మొక్క చూసారా ఫ్రెండ్స్, ఈ మొక్క ఆకులు గుప్పడి ఆకులు తెంచుకొని నోట్లో వేసుకొని అట్లా నమలండి ఫ్రెండ్స్, షుగర్ అంతే ఫ్రెండ్స్ అంట. షుగర్ అంతే ఎట్లా అవుతుంది, ఇంతమంది డాక్టర్స్ ఎందుకుంటారు, ఇంత కథ ఎందుకుంటుంది, ఇట్లాంటి వాళ్ళు కాదు బాబు. నిజము వాస్తవాలు తెలుసుకోండి. ఇంకెంత కాలము ఈ యూట్యూబ్లో చెప్పేటటువంటి హాయ్ ఫ్రెండ్స్ ఎంతకాలం బాస్.
సో జాగ్రత్తగా, ఓ బొట్టు పెట్టుకోగానే ఆయన ఆయుర్వేదం డాక్టర్ అయిపోతాడా? ఆయన ఎక్కడ చదువుకున్నాడు, ఏ కాలేజీలో చదువుకున్నాడు? నేను పద్నాలుగు తరాల వైద్య వారసత్వం. Ten TV వాళ్ళు సీఎం గారి చేతుల మీద కలిగి అవార్డు ఇప్పించారు. ఏ సచివర్స్ కింద యాభై మంది ప్రెస్టీజియస్ what call entrepreneurs కింద బుక్కా మహేష్ బాబును సెలెక్ట్ చేసి మరీ ఇచ్చారు. ఏం ఊరికే ఇచ్చారా? ఎందుకు ఈ ఆయి ఫ్రెండ్స్కి ఇవ్వలేకపోయారా? ఎందుకు ఇవ్వలేదు మరి చెప్పండి. సో కాబట్టి కొంచెమైనా ఆలోచించండి. పనికొచ్చేవాడి చూడండి, పనికి మాలిన వాళ్ళు ఎన్ని చూస్తే వేస్ట్ అన్నట్లు. ఏవోడు చెప్తాడు మర్లు మందు వాడండి, మర్లు మందు ఇటు చల్లంగానే అమ్మాయిలు వచ్చేస్తారేంటి? సో కొంచెం అయినా బుర్ర ఉండాలి మనకు అట్లాంటివి చూడడానికి. సో అట్లాంటివి చూడకండి, ఇట్లాంటి షో చూడండి. టెన్ టీవీలో వచ్చేటటువంటి బుక్కా మహేష్ బాబు చెప్పే గురు ఆరోగ్యవేద కార్యక్రమాలు టూ పాయింట్ జీరో అంటే వివరించి చెప్పేటటువంటి టూ పాయింట్ జీరో ఊరికనే ఉండదు. రోబో టూ పాయింట్ జీరో అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది. సో కాబట్టి ప్రేక్షకులందరూ కూడా కొంచెం ఆలోచన పెంచుకోండి. యూట్యూబ్లో ఎవడంటే వాడు చెప్పే విషయాలు కాదు, పద్నాలుగు తరాల వైద్య వారసులు చాలా విషయాలు చెప్తాము. చాలా రోగాలపైన ఒక నిశితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చి ఈ రోగం తగ్గుతుందంటే తగ్గుతుందని చెప్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఆయుర్వేద వైద్యులు చాలా సిన్సియర్గా పనిచేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని మీరు నమ్మినట్లయితే మీకే మంచిది. ఏ ఆయుర్వేద వైద్యం దగ్గరికి వెళ్ళినా కానీ షుగర్ గురించి ఆయన కళ్ళు మూసుకొని ఓం నమశివాయ అనుకుంటూ ఓ ముక్కిచ్చినా కూడా పనిచేస్తుంది, ఓ మురికిచ్చినా కూడా పనిచేస్తుంది. ఇంత మాత్రం ఇంత కాన్ఫిడెంట్గా చెప్పగలను. కాబట్టి ఆయుర్వేద వైద్యుడు టైప్ టూ టైప్ టూ డయాబెటీస్ను నిస్సంశయంగా తగ్గిస్తారు. మీరు ముందస్తుగా వ్యాధి నిర్ధారణ చేయడానికి ఆయనకే అవకాశం ఇవ్వండి. వచ్చిన వెంటనే ఆయన దగ్గరికే వెళ్ళండి, ఖచ్చితంగా తగ్గిస్తాడు. నా ముప్పై సంవత్సరాల విశిష్ట అనుభవంతో చెప్తున్నాను. సో మమ్మల్ని ఎందుకో మధుమేహం విషయంలో ఇంగ్లీష్ డాక్టర్లు ఏం చేయకుండా వాళ్ళని నమ్ముతున్నారు, కానీ మమ్మల్ని నమ్మడానికి మీ అనుమానాలు మీ అనుమానాలేవో అపోహలేవో మాకు తెలియజేయండి, మేము నివృత్తి చేస్తాము. మేము మీరు ఉచితంగా తగ్గించుకోవాలన్నా కూడా ప్లీజ్ కమ్ టు కీసర, నా దగ్గర ఎస్టేట్కు రండి, అక్కడ ఉచితంగా వైద్యం చేస్తాం. అక్కడ మూలికలు కూడా పెంచుతున్నాం, మధుమేహానికి సంబంధించిన మూలికలు పెంచుతున్నాం. మీకు అద్భుతంగా తగ్గించి మిమ్మల్ని స్వస్థత చేకూర్చి పంపించగలిగే బాధ్యత కూడా మేము తీసుకుంటాం.
అసలు మీ దగ్గర మధుమేహానికి సంబంధించి ఎలాంటి చికిత్స విధానాలు ఉంటాయి సార్?
అద్భుతమైనటువంటి చికిత్సా విధానాలు ఉన్నాయండి. మా ముప్పై సంవత్సరాలు మేము చూసాము. కేవలం పంచకర్మల యొక్క అవసరం లేకుండానే అద్భుతంగా ఔషధాల ద్వారానే తగ్గించేటటువంటి చాలా మందులు ఉన్నాయండి. నేను చూస్తున్నాను, ఆయుర్వేదంలో మంచి మందులు ఉన్నాయి, చికిత్సా విధానం ఉంది, వ్యాధి నిర్ధారణ చేస్తాము, పీరియాడికల్గా చెకప్ చేస్తాము, డయాబెటిక్ న్యూరోపతి రాకుండా, డయాబెటిక్ కిడ్నీ రాకుండా, డయాబెటిక్ ఆఫ్ the I రాకుండా, ఇట్లాంటివి ఏవి కూడా నరాల జబ్బులు రాకుండా ఆయుర్వేద మందుల ద్వారానే అద్భుతంగా చికిత్స చేస్తాను. ఒకసారి ఏమైందంటే ఒక ఈక్విటీ సైడ్ సైంటిస్ట్ నా దగ్గరికి వచ్చారు. ఆయనకు షుగర్ అనేటటువంటి కంట్రోల్ అన్కంట్రోల్డ్, షుగర్ తగ్గట్లేదు. సో అప్పట్లో నేను ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నానో ఇంతకుముందు కూడా ఇంకా చాలా ఎక్కువ మాట్లాడేవాడిని ఆయుర్వేద వైద్యం పైన. మాట్లాడుతుంటే ఆయన ప్రోగ్రామ్ చూసేసి, మహేష్ బాబు గారు మీరు షుగరు ఇట్లా సంగతి తగ్గిస్తా అన్నారు, నాకు ఒకసారి చెప్పండి, నా షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు, నేను ఇన్సులిన్ తీసుకుంటున్నాను, మందులు వాడుతున్నాను, బిల్లల మీద బిల్లలు వేసుకుంటూనే ఉన్నాను, నాకు తగ్గట్లేదు అన్నాడు. నేను ఆయనకు చెప్పింది ఏంటంటే, ఏమండి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు, తిప్పతీగ ఆకులు, మేకమీయని ఆకులు, బిల్వపత్రం ఆకులు, ఈ మూడు ఆకులు సమాన భాగాలు తీసుకొని కట్ చేసేసి పసుపు వేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక గ్లాస్ నీళ్ళు చక్కగా మరిగించేసి ప్రతి నిత్యం తీసుకోండి. సో భోజన పొద్దున టిఫిన్కి ముందు సో హాఫ్ అన్ అవర్ పరిగడుపున తీసేసుకొని మీరు దాని తర్వాత తీసుకోండి, ఆహారం తీసుకోండి. నేను చెప్పిన పద్ధతులన్నీ చెప్పాను, ఈ రకమైన ఆహారం తీసుకోవాలి, ఇలా తీసుకోవాలని చెప్పాను. అయ్యయ్యో మా ఇంట్లోనే ఉంది బిల్వ వృక్షం, మేము అసలు పట్టించుకునే పట్టించుకోవట్లేదు మహేష్ బాబు గారు, మా బిల్వ వృక్షం అయితే ఉంది, మిగతా ఆకులు కూడా నేను సంపాదిస్తానని సంపాదించి వాడాడు. ఈ బిలీవ్ it or not, మూడు నెలల తర్వాత షుగర్ అనేది నార్మల్ అయింది మహేష్ బాబు గారు రిపోర్ట్ తీసుకుని వచ్చారు. ఇప్పుడు చెప్పండి, సో ప్రజలకు ఆయుర్వేద వైద్యం పైన ఇంగ్లీష్ డాక్టర్లు విమర్శించ కానివ్వండి, ప్రజలు దాన్ని తృణీకరించి మాట్లాడడం కానివ్వండి, ప్రజలు దాన్ని కళ్ళు మూసుకుని ఇష్టం ఉన్నట్టు నానా అవాక్కులు చవాక్కులు మాట్లాడడం కానివ్వండి. సో ఇంగ్లీష్ డాక్టర్లు వేలు పోతే వేలును తీసేస్తాడు, నెమ్మదిగా పాదం తీసేస్తాడు, కాలు నరికేస్తాడు, తర్వాత మనిషే చచ్చిపోతాడు. మనం అట్లాంటి చావును కూడా గర్వంగా ఆహ్వానిస్తున్నాం, గొప్ప వైద్యం పొందాననేటువంటి విభూతి మెడకు రాసుకుంటున్నాం కాబట్టి మనం ఫీల్ అవుతున్నాం. కానీ ఆయుర్వేద వైద్యం ద్వారా కాలు పోకుండా కాపాడుతాం, షుగర్ను అదుపులోకి తీసుకొస్తాం, షుగర్ని తగ్గిస్తాం. మరి దీన్ని ఏమందని చెప్పండి. ఇందాక ఒక కేస్ స్టడీ చెప్పాను, ఇంకో కేస్ స్టడీ చెప్తా. ఒకసారి ఒక పెద్ద ఆవిడ వాళ్ళ అబ్బాయి అందరూ షిరిడి వెళ్తున్నారంట, వాళ్ళ మదర్ను కూడా షిరిడి వెళ్తాను నాయన, నేను కూడా వెళ్తానంటే సరే అమ్మ వెళ్ళిరా అన్నారట. వెళ్ళిన తర్వాత షిరిడి వైపు ఏంటంటే అన్నీ పారం తుమ్మ ముళ్ళు ఉంటాయి, తుమ్మ చెట్లు, అవి బాకుల్లా ఉంటాయి, కత్తుల్లా ఉంటాయి. అవేవో కింద పడ్డాయంటే అందరూ చెప్పులు తీసి నడుస్తుంటే అటు షిరిడి వైపు నల్ల పొలాలు, ఈమె చెప్పులు తీసి నడిచింది. నడిస్తే ఆ మట్టి లోపల ఒక ముళ్ళు, ఈ పారం తుమ్మ ముళ్ళు కుచ్చుకున్నాడు. కుచ్చుకున్న తర్వాత పాపం ఆ రోజు రాత్రి బస్ ఎక్కింది. మదనపల్లి వచ్చేటప్పటికి కాలంతా బుసబుసలాడుతూ ఉంది, చీమ పట్టింది. ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడట. వెళ్తే ఆయన ఉండి ఏముందండి ముళ్ళు కుచ్చుకుంటే చీమ పట్టినట్టుగా ఉంది అంటే, అమ్మకు షుగర్ ఉంది కదంటే పర్వాలేదు చిన్న స్కాల్పెల్ పెట్టి ఇట్లా అంటాను చీమ వచ్చేస్తుంది ఏం కాదులే అన్నట్టు. జస్ట్ స్కాల్పెల్ పెట్టాడు అంతే, చీమ వచ్చేసింది. ఆ పుండు పెద్దదై పెద్దదైపోయిన తర్వాత ఏం చేద్దామండి, పుండు పెద్దదైపోయింది కదా, సరే వేలు తీసేద్దాం అన్నట్ట. ఫస్ట్ రెండు వేలు తీసేశాడు, తర్వాత నెమ్మదిగా పాదం తీసేశాడు.
పాదం తీసిన తర్వాత ఏమైంది? సో మొత్తం కాలే తీసేయాలండి అన్నాడు. ఆవిడ గోల ఏంటంటే, అందరూ వెళ్ళి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు, నేను వెళ్ళాను, నేనేం పాపం చేసుకున్నారా బాబు, ఈ నాకు ఇలా తగిలింది ఏమిటి అని ఆవిడ ఏడుస్తూ కూర్చుంది. సో అప్పుడు అన్నారంటే డాక్టర్లు అన్నారంటే, మళ్ళీ అప్పుడు సెయింట్ జాన్ హాస్పిటల్ తీసుకెళ్లారు బెంగళూరుకు, మదనపల్లికి దగ్గర ఉంది. సో వాళ్ళు అన్నారంటే కదా, లేదండి ఇక చచ్చిపోతుంది ఆవిడ, ఇప్పుడు పైకి మోకాల కింది వరకు కట్ చేసేయాలి, లేదా చచ్చిపోతున్నాను అంటే she was posted for amputation ఆ లెవెల్లో. సో ఆవిడను సెయింట్ జాన్స్ హాస్పిటల్లో హాస్పిటల్ ఆ రోజు ఉంది, పదకొండు గంటలకు ఏముందంటే పొద్దున పొద్దున ఆరు గంటలకు మదనపల్లి నుంచి స్టార్ట్ అవుతున్నాడు. సో అక్కడ ఒక మ్యాగజైన్లో షుగర్ పుండు మారడం సాధ్యమే అని ఒక క్యాప్షన్తో ఉన్న మ్యాగజైన్ కనిపించింది. That magazine belongs to me, నా మ్యాగజైన్ అది, సంజీవిని అనే పత్రిక. పత్రికలో కవర్ స్టోరీ రాశాను. ఏమి జనాలు నమ్మరు చేయరు, ఎంత ఇంత పెద్దగా రాసినా కూడా వీళ్ళు పెద్దగా పట్టించుకోరు, ఏం లే రాసేదంటే మా సబ్ ఎడిటర్ ఉండేసి, లేదు సార్ ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ సార్, షుగర్ పుండు మానడం మీ దగ్గర చూశాను, అది రాద్దాం సార్ అని రాశాను. కానీ రియల్లీ అతను బస్ ఎక్కుతూ ఉన్నప్పుడు అది చూశాడు, క్యాప్షన్ చూసి యాభై రూపాయలు ఇచ్చి పది రూపాయల మ్యాగజైన్ యాభై రూపాయలు ఇచ్చి ఉంచుకోరా బాబు అని చెప్పి నేను మ్యాగజైన్ తీసేసుకొని బస్సులో వెళ్ళి కూర్చున్నాడు. చూసిన తర్వాత అతనికి కనిపించింది మా అమ్మ కాలు ఇక్కడ హీల్ అవుతుంది అని డిసైడ్ అయిపోయాడు అతను. అయిపోయి వెంటనే ఫోన్ చేసి చెప్పాడు, అమ్మకు మాత్రం కాలు మాత్రం యాంపిటేషన్ చేయొద్దు, నేను వెంటనే వచ్చి నేను హైదరాబాద్ తీసుకెళ్తాను అమ్మను అని అన్నాడు. అంతే, operation posted, patient brought to Hyderabad, I have seen that patient. నా కథ స్టార్ట్ అయింది. సో ఆమెకు వైద్యం చేసిన తర్వాత కట్ చేసే ఆరు నెలల తర్వాత ఆమెకు యాంపిటేషన్ లేకుండా మొత్తం కాలంతా ఎట్లా ఉందో యథాస్థత స్థితికి తీసుకొచ్చారు. అప్పుడు ఆమె అన్నది, నేను అరే మొట్టమొదటి మహేష్ బాబు దగ్గరికి వెళ్తే ఈ వేలు కటింగు పాదం కటింగ్ లేకుండా మంచిగా ఉంటుంటి కదా అని. అప్పుడు నేనేం చేశాను, నిమ్స్లో మీకు ఈ పాదం సంబంధించిందమ్మా, సో మంచి ఏ మన ఒక ప్లాస్టిక్ పాదం తయారు చేస్తారు, అది పెట్టుకోండి, ఇంకా జరిగిపోయిన దాని గురించి ఇంకా బాధపడే ప్రయోజనం లేదని చెప్పాను. సీ that ఇక్కడ ఎన్ని విషయాలు చెప్తున్నాం. మాలాగా విశిష్టమైనటువంటి అనుభవం ఉన్నటువంటి డాక్టర్లను పట్టుకోండి, మీకు అద్భుతమైనటువంటి వైద్యం మీ సొంతం చేసుకుంటారు. మీరు నమ్మండి, ఆయుర్వేద వైద్యుని అట్లీస్ట్ ఒకసారి వెళ్ళి చూడండి. ఆయుర్వేద వైద్యులు రెండు రాష్ట్రాల్లో, సో వాళ్ళందరూ కూడా తమ ప్రతిభను నిరూపించుకొని ఈ కెరియర్లో బ్రతకాలని అనుకుంటున్నారు. నేను ఇటీవల కాలంలో వ్యాప్ మీటింగ్లో చూశాను, యంగ్ డాక్టర్స్ ఎట్లున్నారంటే తలతల మెరిసే రత్నాల్లా ఉన్నారు, వాళ్ళందరూ కష్టపడుతున్నారు. కాబట్టి మీరు మీ బూజు పట్టినటువంటి భావజాలాన్ని వదలండి, ఆ ఇంగ్లీష్ డాక్టర్ని గబ్బిలంలా పట్టుకొని ముద్దులెట్టుకునేది వదలండి. అట్లా వదిలితే మీ కాళ్ళు కూడా మీరు రక్షించుకుంటారు. నేను హృదయ ఆవేదనతో చెప్తున్న మాట. నేను ఎంతోమంది ఆవేదనతో చచ్చిపోయే వాళ్ళని చూశాను. ఫస్ట్ వేలు తీస్తాడు చూడండి, ఇంగ్లీష్ డాక్టర్ ఎంత మ్యాజిక్ ఉంటాడు.
అంటే మనం ఏం చేద్దామండి, తగ్గట్లేదు కదా, మనం ఇన్సులిన్ పెడదాం. Insulin is only emergency medicine. ఇష్టం ఉన్నట్లు దాన్ని ఏమిటంటే ప్రతి కూరల్లో టమాటా వేసినట్టుగా ఇష్టం ఉన్నట్లు వాడేస్తున్నారు. చివరికి అది కూడా పనిచేయకుండా పోతా ఉంది. చివరికి ఏం చేస్తున్నాడు, తగ్గట్లేదండి ఏం చేద్దామండి, నేను బాగా చెమట తీశానండి అంటాడు. చివరికి ఏమంటాడు, వేలు ముదిరిపోతుంది, నల్లగా అయిపోతుంది, వేలు తీస్తాడు, వేలు తర్వాత పాదం తీస్తాడు, పాదం తర్వాత కాలు తీస్తాడు, తర్వాత ప్రాణమే తీస్తాడు. మనం గర్వంగా తీయించుకుంటున్న ప్రాణం కూడా. మరి దీని బదులు ఆయుర్వేద వైద్యం దగ్గరికి వెళ్తే సమయం ఇచ్చి మంచి వైద్యం చేస్తాడు కదా. దయచేసి సహృదయతోని ఆయుర్వేదాన్ని, ఆయుర్వేద వైద్యాన్ని అర్థం చేసుకోండి.
Thank you so much sir. అంటే డయాబెటీస్కి సంబంధించి చికిత్స విధానాల గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much.
నమస్తే.
చూశారు కదండి, ఇది వాళ్టి Ayushman Bhava కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching ten T V.